Audio Jungle.
ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని, అడవి ప్రాంతంలోకి ప్రజలు ఒంటరిగా వెళ్లొద్దు అని వికారాబాద్ అటవీ శాఖ అధికారి జ్ఞానేశ్వర్ తెలిపారు. బుధవారం డీఎఫ్ఓ అనంతగిరి న్యూస్ ఛానల్తో మాట్లాడుతూ మంగళవారం రాత్రి చూసిన చిరుత ఖచ్చితంగా అనంతగిరిలో దేనని, అయితే ఆ చిరుత కోసం అడవిలో పెట్రోలింగ్ చేయడం జరిగిందన్నారు. అయితే ఎక్కడ ఆనవాళ్లు లభించలేదన్నారు. చిరుత అడవి మార్గంలో ముందుకు వెళ్లి ఉంటుంది అని, దారూర్, బంటవారం ఇతర ప్రాంతాల వైపు వెళ్లి ఉంటుంది కాబట్టి పొలాలకు, అడవులకు ఒంటరిగా వెళ్లకూడదని సూచించారు. అనంతగిరికి వెళ్లే మార్గంలో రోడ్డుపై అధికారులు అడవిలో చిరుత ఉందని హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేశారు.
రాత్రి పది గంటల నుంచి ఈ చిరుతపులి వీడియో ఒకటి వైరల్ అయింది. ఆ తర్వాత మన ఫారెస్ట్ సిబ్బంది, బేస్ క్యాంప్ వాచర్లు అందరూ కూడా అనంతగిరి ఏరియాలో ఎక్కడైతే చిరుతపులి తిరిగిందనే ప్రాంతంలో అనుకుంటున్నారో అక్కడికి వెళ్ళి వెతికారు. వెతికితే దాదాపుగా అదే ఏరియా, వీడియోలో ఏదైతే ఏరియా ఉందో అది మన అనంతగిరి ఏరియానే. కానీ చిరుతపులు అనేటువంటిది గత two thousand twenty three twenty ఫోర్లో కూడా ఇక్కడ మూవ్ అయ్యాయి, తిరిగినాయి. కాకపోతే స్థిరంగా ఇక్కడ ఉండే చిరుతపులు అయితే లేవు. మన కర్ణాటక నుంచి కానీ లేకపోతే మన మమదాబాద్ ఫారెస్ట్ దగ్గరలో ఒకటి ఉంది, అక్కడ నుంచి కానీ చిరుతపులు ఏరియాకి వచ్చి తిరిగేసి మళ్ళీ వెళ్ళిపోతాయి. అట్లాగే ఈ చిరుతపులు కూడా వెళ్ళిపోయి ఉంటుంది. మన సిబ్బంది ఇప్పటి నుంచి రాత్రి నుంచి కూడా గస్తీ తిరుగుతున్నారు. అండ్ ఇది ముఖ్యంగా మనకేంటంటే నస్కల్, తర్వాత దామగుండం, ఆ తర్వాత అనంతగిరి, మున్నూరు సోమారం, దారూరు, బంట్వారం అట్లా కర్ణాటక సైడ్ వెళ్ళిపోతాయి ఇవి. సో ఇప్పుడు నెక్స్ట్ అది మున్నూరు సోమారము, దారూరు అండ్ మన బంట్వారం అటు సైడ్ నుంచి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఈ లెపర్డ్ లేదా చిరుతపులు అనేటువంటిది మనుషుల మీద దాడి చేసే అవకాశాలు చాలా తక్కువ. కాకపోతే ఈవినింగ్ టైమ్స్ అంటే కొన్ని రోజుల వరకు అది ఆ ఏరియా నుంచి వెళ్ళిపోయేంత వరకు ఈవినింగ్ టైమ్స్ సాయంత్రం వేళల్లో చిన్నపిల్లల్ని కొంచెం అడవుల్లోకి ఆ దగ్గరికి వెళ్ళకుండా చూస్తే చాలు. Then ఎక్కడైనా డైరెక్ట్ ఎవరికైనా కనిపిస్తే మీకు వాట్సాప్లో ఒక నెంబర్ ఇచ్చాము. ఆ నెంబర్కు వెంబడే మాకు ఫోన్ చేస్తే అక్కడికి మన సిబ్బందిని పంపించేసి ట్రాకింగ్ చేయడం మొదలు పెడతాము. ఇప్పుడైతే ట్రాక్ చేస్తున్నారు ఎక్కడ ఉన్నటువంటిది. Then ఈ ఏరియాలో అయితే ఉండే అవకాశాలు చాలా తక్కువ, అది మూవ్ అవుతూనే ఉంటుంది.
ఇప్పుడు దాన్ని ఎవరైతే ఆ మార్గంలో నైట్ వెళ్ళిర్రు చూడు, వీడియో తీసిన వాళ్ళు, వాట్సాప్లలో సెండ్ చేసిన వాళ్ళు, వాళ్ళు ఎవరో మీకు ఏమన్నా ఐడియా ఉందా సార్?
ఎవరు కూడా మనం కాంటాక్ట్ చేయలేదు, జస్ట్ వీడియో తీసి పోస్ట్ చేసి వెళ్ళిపోయారు.
అంతే.
అయితే అది అనుమానం వచ్చింది, అసలు ఏదో మామూలుగా జనరల్గా ఎవరెవరో పోస్ట్ చేస్తుంటారు, ఎక్కడో వీడియో తెచ్చి ఇక్కడ చేసిండొచ్చు అనుకున్నాము. అండ్ మ్యాక్సిమం అదైతే వీడియోలో కనిపించే ప్రాంతం అంతా కూడా అనంతగిరిలో ఉన్నటువంటి ప్రాంతమే. కాకపోతే వాళ్ళు ఎవరికి ఫోన్ చేయలేదు, ఎవరిని కాంటాక్ట్ చేయలేదు.
మీరు మార్నింగ్ మీ సిబ్బంది కానీ గ్రామాలకు వెళ్ళి ప్రజలకు ఒక ఇట్లా చిరుతపులి తిరుగుతుంది అని చెప్పి జాగ్రత్తగా ఉండాలని ఏమన్నా చెప్పడం జరిగింది?
ఎస్, ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు వెళ్ళేటువంటి మన సిబ్బంది అందరూ మన చాటింపు వేయడం జరిగింది, చెప్పడం జరిగింది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, గొర్రెలు మేకలు అవి తిప్పేటప్పుడు ఫారెస్ట్లోకి వెళ్ళినప్పుడు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరిగింది. అండ్ అదేవిధంగా మనకు అనంతగిరిలోకి ట్రెక్కింగ్కి వచ్చేటువంటి వాళ్ళను పొద్దున మార్నింగ్ సెషన్ అంతా ఆపేసినాం. అంటే ఎర్లీ మార్నింగ్స్ కొంచెం ఇది తిరిగే అవకాశం ఉంది ఆ ప్రాంతంలో కాబట్టి ట్రెక్కింగ్ జరపనివ్వలేదు.
దీనికి స్పెషల్ ఏమన్నా వేరే డిపార్ట్మెంట్ ఇప్పుడు దాన్ని పట్టుకోనికి ఏమన్నా ప్రయత్నాలు ఏమన్నా జరుగుతున్నాయా సార్?
జనరల్గా మనకు వైల్డ్ లైఫ్, వైల్డ్ ఎనిమల్ను మనం పట్టుకోవడము, దాన్ని క్యాప్చర్ చేయడం అంటే చేయాల్సిన అవసరం లేదు. అది మనం సేఫ్గా వెళ్ళిపోతుంది. మనకున్న చిన్న కంటిన్యూస్ ప్యాచ్ ఉంది, ఫారెస్ట్ ప్యాచ్, ఆ కంటిన్యూస్ ప్యాచ్లో మెల్లగా వెళ్ళిపోతుంది. ఒకవేళ ఇవ ఇవి ఈ ప్రా ఈ టైంలో ఆ పంటలన్నీ కోసేశారు. అసలు పంటలు ఉండి ఉంటే మనకు కనపడేది కాదు అది. ఆ పంట చేను మధ్యలో పడి దానికి హైడింగ్ ప్లేస్ ఉండేది, గడ్డి లోపల అక్కడ పడి వెళ్ళిపోయేది. ఇప్పుడైతే క్లియర్గా కనపడుతుంది కాబట్టి కొంచెం తొందర ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అది.
ఇది ఇదివరకు మనకు ఎన్నోసార్లు చిరుత మన అనంతగిరిలో, దామగుండంలో అక్కడిక్కడ తిరుగుతున్న సమాచారాలు మస్తాలు మనకు వచ్చింది. కానీ ఫస్ట్ టైం ఒకరు వీడియో తీసి దాన్ని కనిపించేటట్లు ఫస్ట్ టైం ప్లే చేయడం జరిగింది.
అట్లేం లేదు. అంటే మనకు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలల్లో దామగుండము, తర్వాత గోధుమగూడ, అనంతగిరి, మున్నూరు సోమారము ఈ ఏరియాలంతా తిరిగింది అది. మనము ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున ఈ కెమెరా ట్రాపులు పెట్టి దాన్ని క్యాప్చర్ కూడా చేసినాం. మనకు చాలా హెల్తీగా ఉండే.
ఓకే.
ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో మళ్ళీ మనకు బంట్వారము, తర్వాత దారూరు ఆ ఏరియాలో కూడా తిరిగి వెళ్ళింది. ఈ వచ్చిన రెండు సంవత్సరాలు వచ్చిన చిరుతలు రెండు కూడా కర్ణాటక నుంచి ఇక్కడికి వచ్చి వెళ్ళిపోయినవి. ఈ వచ్చిన పీరియడ్ కంప్లీట్గా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో మనకు పూర్తిగా ఈ పంట చేలు బాగా పెరిగినటువంటి టైంలో తిరుగుతున్నాయి వచ్చి ఇక్కడ. ఎందుకంటే ఆ పంట చేలలో హైడింగ్ ప్లేస్ ఉంటుంది, అంటే అవి దాక్కొని వెళ్ళిపోగలవు, అది బయటికి కనపడదు అది, కాబట్టి ఈజీగా మూవ్ అవుతుంది ఆ టైంలో. కాబట్టి
ఇప్పుడు మన ఫారెస్ట్లో ఈ ఒక్క చిరుతనే అనుకోవచ్చా, ఇంకా ఏమైనా ఉండొచ్చు అనుకోవచ్చా?
ఇది ఒంటరిగానే ఉంది, ఇది ఒంటరిగానే ఉంది.
ఉంటారు.
మ్యాక్సిమం ఇది మేల్ అయి ఉంటుంది, female అలా దానికోసం అలా కూడా వెళ్తూ ఉంటాయి ట్రాకింగ్ కోసం.
Okay okay, thanks.